Hi viewers, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. ఒక విషయము మన చరిత్ర గురించి ఒక మంచి విషయం. బంగ్లాదేశ్లోని పవర్పూర్లోని సోమాపుర విశ్వవిద్యాలయం గురించి ఈ విషయము. ఇస్లామిక్ దండయాత్రల వల్ల ధ్వంసమైన భారతదేశంలోని 5 గొప్ప విశ్వవిద్యాలయాల్లో ఇదొకటి. 27 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న బౌద్ధులు, జైనులు, హిందువులు కోసం నిర్మించబడిన విద్యాలయం నేటికి శిథిలావస్థలో దాన్ని చూడవచ్చు. 27 ఎకరాల కాంప్లెక్స్లో 177 విద్యార్థుల గదులు, విహారాలు, స్తూపాలు, దేవాలయాలు, మందిరాలు ఉన్నాయి. రాజు ధర్మపాల 781 820 మధ్య నిర్మించబడింది ఇది. 12వ దశాబ్దంలో ముస్లిం దండయాత్రల్లో కనుమరుగయ్యింది. ఇక్కడ శివలింగాలు, గణేష్ విగ్రహాలు, ఇతర దేవతల విగ్రహాలతో సహా 63 రాతి హిందూ శిల్పాలు ఇక్కడ కనుగొనబడ్డాయి. ఈ సమాచారం ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.